O ten వార్తలకి స్వాగతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం కేతవరం గ్రామంలో వైసీపీ నుంచి టీడీపీలో భారీ చేరికలు. వైఎస్సీ సర్పంచ్ కోన అప్పారావు టీడీపీ కండువా కప్పి ఆహ్వానించిన నాయకులు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న చింతలపూడి ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్, సీనియర్ నాయకులు మండల లక్ష్మణరావు, పెనుమర్తి రామ్ కుమార్, రావూరి కృష్ణ సుమారు ఎనభై మంది కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది.
తోట అందరు పేర్లు చదువుతున్న వాళ్ళు అందరూ లైన్లోకి రండి అంతే. మత్స్యన్న రమేష్ గారు, అంటగార్ల వినయ్ గారు, కుమార్ గారు, వడ్ల ఎర్రమాల నాగేంద్ర గారు రావాలి. పిల్లి ధనకుమార్ గారు, పిల్లి గంగరాజు గారు, మరి వీళ్ళందరూ కూడా పేర్లు చదువుతున్నారు. అందరూ కూడా మన చంగా రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే పెనుమర్తి రామ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అందరి యొక్క సమక్షంలో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతుంది జరుగుతుంది. మోదుగు మంగరాజు గారు, మోదుగు మంగరాజు గారు కూడా రావాలండి. అలాగే మహిళలు మరి ఉన్నారండి, కొంచెం ముందుగా మీరు. సుండి లక్ష్మి గారు, నెంబర్ గారు, దయచేసి మరి అందరి పేర్లు చదివండి. మీరు అందరూ కూడా కండువాలు వేయించుకున్న వాళ్ళు అందరూ కూడా లైన్లో ఉన్నట్లయితే వామిశెట్టి దుర్గా ప్రసాద్ గారు, వామిశెట్టి దుర్గా ప్రసాద్ గారు కూడా మరి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి అలాగే అందరూ కూడా గ్రూప్ ఫోటో దిగండి. మన ఎమ్మెల్యే సంఘ రోషన్ కుమార్ గారితో అందరూ కూడా మరి ఎవరైతే మన పార్టీలో చేరారో అందరూ కూడా ఒక గ్రూప్ ఫోటో దిగవలసిందిగా తెలియజేస్తున్నామండి.
అన్న దయచేసి మిగిలిన దయచేసి అన్న దయచేసి జాయిన్ అయిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కొద్దిగా పక్క తప్పుకోండి ఒకసారి. అన్న దయచేసి ఎవరైతే జాయిన్ అయిన వారు ఉన్నారో వారందరూ కూడా ఒక దగ్గరికి రండి.